మనకి భూమి మీద ఎవరైనా శత్రువులు ఉన్నారు అని అంటే అవి దురాత్మలు మాత్రమే, మన కష్టాలు మాత్రమే, మన బాధలు మాత్రమే, మన రోగాలు మాత్రమే మన శత్రువులు. ఏమంటారు? హల్లెలూయా. మన శత్రువులు అనేవాళ్ళు పక్కింటోళ్ళు కాదు, వెనకింటోళ్ళు కాదు, ఇంకా చెప్పాలంటే సాటి సహోదరులు కాదు. మన శత్రువులు ఎవరయ్యానంటే నిన్ను బాధిస్తుందే రోగం, మరణములోనికి నడిపిస్తుందే అది నీకు శత్రువు. నీకు ఆశీర్వాదం రాకుండా నీ కుటుంబాన్ని గలిబిలి చేస్తుందే, నీలో కొన్ని వ్యసనాలు ఉన్నాయే పాపం, అది నీకు శత్రువు. హల్లెలూయా. నీకు మనశ్శాంతి లేకుండా మీ భార్యాభర్తల మధ్యలో గొడవ పెడుతుందే దురాత్మ, అది నీకు శత్రువు. అంతేకాదు, నీ కాపురములో నెమ్మది లేకుండా సంతోషం లేకుండా చేస్తున్నాడే మసిమొఖమోడు, వాడు మనకు శత్రువు. నేను ఏది వేధిస్తుందో దానికి దేవుడే శత్రువై నిలబడతాడంట. హల్లెలూయా. నీ శత్రువులకు శత్రువుగా ఉంటాడంట. ఇలారా మన అన్నదమ్ములు, మన అక్క చెళ్ళు, మన బంధుమిత్రులు వాళ్ళు మనకు శత్రువులు కాదు. అదేంటి పాస్టర్ గారు నా ఆస్తి అంతా దోసుకున్నారు, శత్రువులు కాకపోతే దోసుకొని తిన్నాయి. దేవునికి స్తోత్రం. యెహోవా ఈరే, దేవుడు చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఓ సహోదరు చెప్పింది, అన్నయ్య మా అమ్మతో మాట్లాడి మా అక్క సామాన్యమైంది కాదన్నయ్య, నాకు చిల్లు గలవ రాకుండా తన భర్తకు ఉద్యోగం ఉందని చెప్పి రెండిళ్ళుంటే రెండిళ్ళు రాయిపించేసుకుంది. అది సచ్చేదాకా నేను నమ్మనన్నయ్య దాన్ని. ఎవరు? అక్క. హల్లెలూయా. అమ్మ అలాగ అనమాకరా తల్లి, అలాగ అనకూడదమ్మా, ఇలా ఉంది బైబిల్. మరి ఏం చేయమంటావు అన్నయ్య? రాయిపించుకుంది కదా, ఇంటికి పిలిపించి రెండు పూట్ల భోజనం పెట్టి చక్కగా చీర పెట్టి పంపించాన్న. అంతేనంటావు అన్నయ్య? మరి వాక్యం అయితే అంతే. సరేనన్నయ్య, దేవుడి మాట నెరవేరుస్తాను అన్నయ్య. అసలైతే షార్ట్గా నెమ్మదిగా వెళ్ళి కర్ర తీసుకుని వెనకమాలగలి తల పగలగొట్టాలనిపిస్తుంది అన్నయ్య. కానీ వాక్యం అలా చెప్పట్లేదు కదా. వాస్తవేనా అన్నయ్య? ఇంటికి పిలిపించింది, చీర పెట్టింది, శుభ్రంగా 2 రోజులు ఉంచుకుంది. అప్పటి నుంచి ప్రేమగా చూసుకుంటుంది. అక్క తినటానికి లేకుండా అయిపోయింది, చెల్లెలు కోటీశ్వరాలు అయిపోయింది. కొట్టు గట్టిగా హల్లెలూయా. తల్లిదండ్రులు నీకు ఇచ్చేది ఎంతే, నువ్వు ఆరాధిస్తున్న దేవుడిచ్చేది ఎంతో, అది కొలవలేనంత.